హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి ఈవినింగ్ రొటీన్ వ్లాగ్తో వచ్చేసాను. అయితే ఈ వీడియోలో మంచి మంచి టిప్స్ అనేది నేను చెప్తున్నాను. అలాగే నేను అమ్మవారికి నవరాత్రులు వస్తున్నాయి కదా, సో ఆ అమ్మవారి నవరాత్రుల్లో అమ్మకి దగ్గరగా ఉండడానికి, ఎక్కువ సమయం అమ్మతో గడపడానికి నేను ఒక కొత్త అడుగు జీవితంలో, నా పూజ, నా స్పిరిచువల్ లైఫ్లో ఒక చిన్న కొత్త అడుగు వేశాను అనమాట. అది కూడా షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మీకు నచ్చితే ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి, చాలా మంచి జరుగుతుంది. ఫస్ట్ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత సర్వాలయాన్ని వైజాగ్లోని ఒక దేవుడు పూజా సామాగ్రి ఉంటుంది కదా, అవన్నీ కూడా అమ్ముతారు. అన్ని ప్రతిదీ సమస్తం దొరుకుతాయి. సో ఆ షాప్కి వెళ్ళి నా నవరాత్రులు ఇప్పుడు స్టార్ట్ అయినాయి కదా, సో దానికోసమని సామాన్లు కొన్ని ఇంట్లో కొన్ని నిండుకుంటాయి కదా, ఆ సామాన్లు తెచ్చుకోవడానికి అనేసి వెళ్ళాను అనమాట. అయితే పూజకు నవరాత్రుల కోసం అన్నీ నేను సిద్ధం చేసుకున్నానండి. క్లీనింగ్లు అయిపోయినాయి, పూజా సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. అయితే నా నవరాత్రుల పూజ 9 రోజులు కదా ఉంటుంది. నేను 4వ రోజు నుంచి పూజ చేసుకుంటున్నాను. ఎందుకంటే మన లేడీస్కి వచ్చే అడ్డంకులు ఉంటాయి కదా, సో దానివల్ల నేను మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు చేయట్లేదు, 4వ రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకుంటాను, ఆ వీడియో కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ నేను నా అమ్మవారికి దగ్గరయ్యే క్రమంలో ఒక్కొక్క రకంగా నేను అమ్మవారిని స్మరిస్తూ ఉంటాను, ధ్యానిస్తూ ఉంటాను. ఇప్పుడు మాత్రం కొంచెం ఈ జపమాల ద్వారా కొంచెం ఎక్కువ సమయం అమ్మవారి ముందు గడపడానికని ఈ 108 మణిపూసల హారాన్ని తీసుకున్నాను. దీనిని జపమాల అని కూడా అంటారు. అయితే ఇదేం చేస్తానంటే పూజ గదిలోనే ఉంచుతా ఈ జపమాల.
మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఒక 15 నిమిషాలు అలా అమ్మవారి దీపాలు కాసి కానీ, లేదంటే అమ్మవారి ముఖం కాసి, అమ్మవారి పాదాలు కాసి అలా చూసుకొని అలా ఉండిపోతాను ఒక 15 నిమిషాలు. సో ఈసారి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఈ జపమాల ద్వారా అమ్మవారిది ఏదో ఒక నామం, మనకు నచ్చిన నామాలు 108 సార్లు కరెక్ట్గా చేయడానికి వీలుంటుందన్నమాట. అది ఒక్కొక్క పూస ఒక నామం చదివిన తర్వాత ఒక్కొక్క పూసని ఇలా వెనక్కి నెట్టుతూ ఉంటే తర్వాత మనకి 108 పూర్తయిన తర్వాత మనకి మధ్యలో ఒక చిన్న ఫ్లవర్ లాగా ఉంటుంది కదా, అక్కడికి వచ్చేసరికి 108 పూర్తయిన తర్వాత మనకి అర్థమవుతుంది, మన చేతికి స్పర్శ తెలుస్తుంది. సో అలా మనం జపమాల జపం చేసుకుంటే లేదా ఏదైనా మంత్రాన్ని ధ్యానిస్తూ ఉంటే మన ఆలోచన విధానం బాగా మారుతుంది. అమ్మవారికి దగ్గరలో ఎప్పుడైతే ఉంటామో మన మైండ్లో ఖాళీగా ఉన్నప్పుడు మనకు వచ్చే చెడు ఆలోచనలు కానీ లేదా అనవసరమైన విషయాలు, మెయిన్ చెడు ఆలోచనలు అందరికీ రావు, అనవసరమైన విషయమైన ఆలోచనలే వస్తాయి, మనకెందుకు పనికి రావు, అనవసరమైన మనుషులు గుర్తొస్తారు, విషయాలు గుర్తొస్తాయి, ఎప్పుడో జరిగిపోయిన గుర్తొస్తాయి. సో వాటన్నిటి నుంచి బయటపడి కాన్సన్ట్రేషన్గా మన పని మనం చేసుకునేటట్లుగా, మన బాధ్యతలు మనం కాన్సన్ట్రేట్గా పర్ఫెక్ట్గా చేసుకునే విధంగా ఈ జపమాల అనేది మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ జపమాలతో ప్రతిరోజు కూడా చేయొచ్చండి. మనకి ఏ నామం మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే శ్రీమాత్రే నమః అనే నామాన్ని 108 సార్లు జపం చేయొచ్చు, లేదంటే ఓంకారం పలకచ్చు, లేదంటే హరే రామ హరే రామ అనే మంత్రం ఉంటుంది కదా, అది కూడా చేయొచ్చు. లేదా వారాలను బట్టి ఏ దైవానికి ఇష్టదైవం ఏదైతే ఉందో ఆ ఇష్టదైవం నామాన్ని కూడా స్మరించుకోవచ్చు. ఇదివరకండి నా చిన్నప్పుడు నేను చూసేదాన్ని, చాలామంది పెద్దవాళ్ళు ఆరు బయట మడత కుర్చీ వేసుకొని ఈ జపమాలతోటి ఖాళీగా ఉంటారు కదా ఒక ఏజ్ వచ్చిన తర్వాత. సో ఈ జపమాల పట్టుకొని ఏదో ఒక నామాన్ని జపిస్తూ వాళ్ళ లైఫ్ని చాలా హ్యాపీగా, మైండ్ అది పీస్ఫుల్గా ఉంచుకునేవారు, ప్రశాంతంగా ఉండేవారు. ఈ జపం చేస్తే మెయిన్ ఏంటంటే మనశ్శాంతి అనేది వస్తుందన్నమాట, అనవసరమైన విషయాల జోలికి వెళ్ళకుండా. సో అది ఉండేది. ఇప్పుడు మాత్రం అది పోయిందండి. పెద్దవాళ్ళని ఎవరిని అలా ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు కూర్చొని జపం చేసే వాళ్ళని నేను చూడడమే మానేశాను. సో ఇది ఒక రకంగా మనం చేసుకోవచ్చు పూజ అయిన తర్వాత, లేదంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళకి ఇది చేసుకోమని ఇచ్చినా కూడా వాళ్ళు చాలా ప్రశాంతంగా వాళ్ళు ఉంటారు, మనల్ని ఉంచుతారనమాట. సో అదండి నేను చెప్పాలనుకున్నాను. సో ఫస్ట్ అయితే ఈ ఐటెం తీసుకున్నాను. అయితే ఇది నేను ఏం చేస్తున్నానంటే, మనకి ఏదైనా జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు జ్యువెలరీలో డబ్బాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఎంటీ డబ్బాలు ఇవన్నీ అడిగితే ఎక్స్ట్రా అడిగినా ఇస్తారు, లేదా మనం కొనుక్కునేటప్పుడు వస్తూ ఉంటాయి కదా ఇలాంటివి. నేను ఈ బాక్స్లోని పెట్టేసి మాలను అందులో పెట్టేసి దేవుడి గదిలోనే ఉంచుతానండి. కేవలం పూజ చేసుకున్న తర్వాత మాత్రమే, లేదా ఫ్రెష్గా ఉన్నప్పుడు మనం స్నానం చేసుకొని ఒక్క 15 నిమిషాలు అలా వెళ్ళి చిన్న అగరబత్తి చూపించేసి అక్కడే కూర్చొని ప్రశాంతంగా కొంచెం గాలి తగిలే విధంగా కూర్చొని ప్లేస్లోని మౌనంగా ఈ జపం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. సో నేను దాన్ని సేఫ్టీగా మైలుగాలి తగలకుండా ఒక జ్యువెలరీ బాక్స్లో అయితే సేవ్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పెద్దది బిగ్ సైజు ఈ ధూపం వేసుకునేది. ఇదివరకు ఏంటంటే బొగ్గులు రగిలించి రాచిపెట్టి ఆ తర్వాత అందులో సాంబ్రాణి, గుగ్గిలం ఇలాంటి సుగంధ ద్రవ్యాలు కలిపేవాళ్ళం కదా. ఇప్పుడు ఈ వచ్చేసింది సింపుల్ వే వచ్చింది కాబట్టి ఇది ఒక పూట మార్నింగ్ టైం నవరాత్రుల్లో ఒక పూట, లేదా మనకి ఇష్టమైన రోజు ఎప్పుడైనా సరే ఇది ఒక పూట వేద్దామని అనుకున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి రెండో పూట ప్యూర్గా ఓన్లీ సాంబ్రాణి గుగ్గిలం మాత్రమే వెయ్యాలని ఉంది. కానీ బొగ్గులతో వెయ్యాలంటే కొద్దిగా పెద్ద పనిలా అనిపిస్తుందండి. ఇప్పుడు ఏం చేశానంటే అప్పుడు ఈ ఎంటీ కడ్డీలు అంటారు కదా, సేమ్ ఇప్పుడు ముందు చూపించిందే అలాగే ఉంటుంది, లోపల ఏమీ ఉండదు, ఖాళీగా చిన్న కుండీలా ఉంటుంది అనమాట. అందులోని మనం సాంబ్రాణి కొద్దిగా గుగ్గిలం కొద్దిగా వేసేసి ధూపం చూపిస్తే చాలా మంచిది. అమ్మవారికి ధూపం చూపించడం అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే ఇంట్లో కూడా మంచి స్మెల్ వస్తుంది కదా, పాజిటివ్ వైబ్స్ లేదా టెంపుల్స్లోని మనకి ఉండే ఫీలింగ్ అది వస్తూ ఉంటుంది. ఇందులో కావాలంటే దశాంగం వేసుకోవచ్చు, రకరకాల సాంబ్రాణి ద్రవ్యాలు, సువాసన సుగంధ ద్రవ్యాలు ఉంటాయి, అవన్నీ కూడా వేసుకోవచ్చు. జవ్వాదు వేసుకోవచ్చు, దశాంగం వేసుకోవచ్చు. దశాంగం చాలా బాగుంటుంది. నేను సాంబ్రాణి గుగ్గిలం తెచ్చుకున్నాను, సో దీనికోసమని అది ఒకటి తీసుకున్నానండి. అలాగే ఒక లావెండర్ ఆయిల్ ఇది కూడా సుగంధ ద్రవ్యమే, ఇది కూడా మనం వేయచ్చు. ఇందులో కూడా జవ్వాదు ఆయిల్ కూడా ఉంటుంది. ఇంకా రకరకాల ఫ్లేవర్స్లో ఈ ఆయిల్స్ అనేవి అమ్ముతున్నారు. అయితే నేను అవన్నీ తీసుకోలేదు, ఇది ఒక్కటి తీసుకున్నాను. లావెండర్ ఎలా ఉంటుందో చూద్దాము, టెస్ట్ చేసి బాగుంటే అప్పుడు నెక్స్ట్ మిగతా ఫ్లేవర్స్ కూడా తీసుకుందామని. మనకి దేవుడిగా టెంపుల్స్కి వెళ్తాం కదా, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అందులో మనకి మంచిగా మంచి సుగంధమైన స్మెల్ వస్తుంది, వాసన వస్తుంది కదా, సువాసనలు వస్తాయి కదా. అలాగే ఇంట్లో కూడా అలాంటి వైబ్రేషన్స్ రావాలి, ఆ మంచి పాజిటివ్ వైబ్ రావాలి అంటే ఇలాంటివి ఎక్కువగా యూజ్ చేస్తే మనకి టెంపుల్స్కి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇంట్లో కూడా అంతే పాజిటివ్ వైబ్స్ వస్తాయి అన్నమాట, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అలాగే ఈ 9 రోజులు కూడా నార్మల్ హారతి బిళ్ళలతో కాకుండా ఇలా ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వడం చాలా మంచిది అని మన పెద్దవాళ్ళు చెప్పారు. సో నేను దానికోసం కొంచెం ముద్ద కర్పూరం కూడా తెచ్చుకున్నాను. ఇంకా మిగతావన్నీ రెగ్యులర్గా ఇంట్లో సామాన్లే అండి, ఒత్తులు, ఆయిల్లు, మిగతా అగరబత్తులు ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఇవన్నీ తెచ్చిన తర్వాత ఇంకా సాయంత్రం అవ్వబోతుంది, ఇంకా అవ్వలేదు. పిల్లల్ని స్కూల్ నుంచి తేవాలి. ఈ లోపల ఏంటంటే వాళ్ళకి జ్యూసెస్ ఇస్తున్నాను ఈ మధ్య ఎక్కువగా. ఎందుకంటే ఎండలు అంటే వర్షం పడినప్పుడు వర్షాలు ఎలాగ చల్లగానే ఉంటుంది, కానీ ఎండ వస్తే మాత్రం సమ్మర్లో ఎటువంటి హీట్ అయితే ఉంటుందో వేడి, ఇప్పుడు అంతే హీట్ అవుతుంది. డిఫరెంట్గా ఉన్నాయి ఈ సంవత్సరం ఎండలు. ఈ వర్షాకాలంలో డీహైడ్రేట్ ఈజీగా అయిపోతున్నాం, ఎండలో తిరగాల్సిన అవసరం లేదు, ఆ వేడికి వచ్చే వేడికి డీహైడ్రేట్ అయిపోతున్నాం. అందుకనే పిల్లలకి రోజుకి రెగ్యులర్గా ఏదో ఒక జ్యూస్ చేస్తున్నాం.
అయితే దానిమ్మ పిక్కలు నేను ఎలా ఒలుస్తానంటే చిన్నది చిన్నది తొక్క తీసి ఒక్కొక్కటి తీసి ఒలుస్తాను. మా వారు అన్నారు ఏం కాదు నేను 2 నిమిషాలు ఒలిచేస్తాను, జ్యూస్ చేసేసుకో అని అన్నారు. సో అందుకనే అలాగా తొక్క తీసి పైన నైఫ్తో కొట్టగానే కిందకు వచ్చేస్తాయి అనమాట. ఇంకా నాకు పోమోగ్రానేట్ జ్యూస్ 2 సరిపోలేదండి, ఇంకా ఎక్కువ కావాలి అనమాట. ముగ్గురం తాగుతాం కదా, సో అందుకనేసి కొద్దిగా వాటర్ మెలన్ జ్యూస్ కూడా చేసి ఉంచుకున్నాను. అలాగే ఐస్ క్యూబ్స్ వేయమంది చిన్నది. అప్పుడే స్కూల్ నుంచి వచ్చింది, బాగా వేడిగా ఉంది దాని ఒళ్ళు. కొద్ది కూల్గా ఏమైనా తాగితే కొద్దిగా రిలాక్సేషన్ వస్తుందండి. సో అందుకని కొంచెం ఐస్ క్యూబ్స్, అసలు ఐస్ క్యూబ్స్ ఇవ్వను పిల్లలకి, జస్ట్ ఊరికే సరదాగా ఇచ్చాను అనమాట. వేస్తే కొద్దిగా తాగుద్ది కదా, 2 రకాల జ్యూసులు కలిపి తాగితే దానికి ఏదో అవుద్ది అనమాట, నచ్చదు. సో అందుకని కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేస్తే మాట్లాడకుండా తాగేస్తుందని ఐస్ క్యూబ్స్ కూడా వేసి ఇచ్చాను. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇచ్చేసాను. తర్వాత ఫ్రెష్ అవ్వమని చెప్పాను. మధ్యాహ్నం ఎప్పుడో తింటారు, ఇంక సాయంత్రం 5:30 వరకు వాళ్ళకి ఫుడ్ ఉండదు, బాడీ డీహైడ్రేట్ అవుతూ ఉంటుంది. సో ఈ లిక్విడ్ అనేది ఇస్తే వాళ్ళ బాడీ కూడా కూల్గా ఉంటుంది. ఇంక తర్వాత ఈమె జొన్న అటుకులండి స్నాక్స్ కోసమని ఈమె ఒక్కదాయే చేసుకుంది. జొన్న అటుకులు ఉంటాయి కదా, అవి తెచ్చాము, వాటిని వేపేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న పనులు పిల్లలతో మనం చేయించాలి పక్కనే ఉండి. ఏంటంటే అది వాళ్ళకి ఒక అలవాట్లా మారుతుంది. అంటే అన్ని విషయాలు కొంచెం కొంచెంగా నేర్పిస్తూ ఉంటే ఓకే మనం ఏదైనా చేసుకొని తినచ్చు, బయట వైపు వెళ్ళకుండా ఇంట్లోనే ఏదైనా చేసుకొని తినచ్చు. మనమే చేసుకొని తినేస్తే ఎవరి మీద డిపెండింగ్ అవ్వాల్సిన అవసరం ఉండదు కదా. సో తనతోనే చేయించాను. అటుకులు ఫ్రై చేసి లైట్గా ఉప్పు కారం నెయ్యి వేసేసి కలుపుకొని తిన్నది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అది మాకెందుకు అది అంత నచ్చలేదు అటుకులు, అందుకనే కొంచెం వెజ్జెస్ అవి స్టీమ్ పెట్టుకొని తిందాము, కొద్దిగా బలంగా కూడా ఉంటుంది, మంచి కడుపుకి హాయిగా కూడా ఉంటుందని మార్నింగే ఉప్పు నీళ్ళల్లో ఒక 2 స్పూన్లు ఉప్పు వేసేసి నీళ్ళల్లోని పల్లీలు వేసి నానబెట్టి ఉంచాను. దీనివల్ల ఏంటి అంటే ఉప్పు లోపల వరకు వెళ్తుంది కదా, సో టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకని ఫస్ట్ పల్లీలు ఇలా స్టీమర్ దాంట్లో, లేదంటే కింద తపాలు పెట్టి జల్లెడ కంచాలు ఉంటాయి కదా, అది పెట్టి చేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఫస్ట్ అయితే నా దగ్గర ఇది ఉంది కాబట్టి ఇందులో కొద్దిగా పల్లీలు వేసి ఒక 10 నిమిషాలు బాగా బాయిల్ అయిన తర్వాత మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ వేసానండి. ఎందుకంటే వెజిటేబుల్స్ అనేవి ఒక 5 మినిట్స్లోనే బాయిల్ అవుతాయి, పల్లీలకి కొద్ది టైం పడుతుంది కదా, అందుకనే ముందు అవి ఒక 10 నిమిషాలు అయితే ఉడకబెట్టి ఆ తర్వాత అందులోనే డైరెక్ట్గా క్యాబేజీ, క్యారెట్, చిలకడ దుంప, అలాగే స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా వేసేసాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా 5 మినిట్స్లోనే బాయిల్ అయిపోతుంది. అంటే స్టీమ్ మీద తొందరగా ఉడికిపోతుంది అనమాట. 70% ఒక 80% కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేస్తే లోపల పోషకాలు ఆవిరైపోకుండా అందులోనే ఉంటాయి, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఈ లోపల నేనేం చేస్తున్నానంటే అవి ఆవిరికి బాయిల్ అయ్యే లోపల, హాఫ్ బాయిల్ అయ్యే లోపల పెసరపప్పు మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్ కోసం లేదా స్నాక్స్ కోసం అన్ని విధాలుగా వాడతానండి. సో ఫస్ట్ అయితే పెసరపప్పు అయితే నానబెట్టేస్తున్నాను. ఇది కొంచెం పంట బియ్యం అన్నమాట, పంట పెసరపప్పు. సో కొద్దిగా మట్టి అది ఉంటుంది, అది ఎలా క్లీన్ చేయాలో చెప్తాను. ఫస్ట్ ఇంకా తర్వాత 5 minutes తర్వాత శుభ్రంగా చూసారా మంచిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేసింది క్యాబేజీ. సో బాయిల్ అయిపోయినట్టే. ఆ తర్వాత కొంచెం ఆ వేడి మీద ఉన్నప్పుడే చిన్న చిటికెడంత సాల్ట్, ఎక్కువ వేయకూడదు దీనికి, సాల్ట్ ఎక్కువ వేస్తే అస్సలు తినలేము, నోరు అది ఆరిపోయినట్టు ఉంటుంది. సో అందుకని కొంచెం చిటికెడు సాల్ట్, అలాగే అవి కొద్దిగా హెవీ ఫుడ్ కాబట్టి కొంచెం మిరియాల పొడి వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా ఒక టీ స్పూన్ నెయ్యి, అలాగే నిమ్మకాయ పిండుకొని తింటే చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. నేను నెయ్యి నిమ్మకాయ రెండు వేయలేదు, ఇలా వీటితోటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలిద్దరికీ కొద్దిగా నెయ్యి యాడ్ చేశాను, మంచిగా స్మెల్ వస్తుంది అనమాట, ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తినాలనిపిస్తుంది తినే కొద్దీ. సాల్ట్ మాత్రం చాలా తక్కువ వేయాలి, చాలా చాలా తక్కువ వేయాలి. ఆ పై వరకు అలాగ జస్ట్ అంటుకున్నట్టుగా వేసుకోవాలి. ఇంక నేను కూడా ఈవినింగ్ ఇది నా స్నాక్స్ అనమాట. నాకు చాలా ఇష్టం అండి యాక్చువల్లీ ఇది. ఏమో దీనికి బాగా ఎడిక్ట్ అయిపోయా ఈ ఫుడ్కి, ఈ బాయిల్డ్ వెజిటబుల్ ఫుడ్కి. ఇందులో మష్రూమ్స్ వేసుకోవచ్చు, ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, రకరకాలు వేసుకొని తినచ్చు. ఇంకా తినేసిన తర్వాత ఇంక ఈవినింగ్ మళ్ళీ బయటికి వెళ్తున్నాను. ఆ రోజంతా తిరగడమే అయిపోయింది. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి మళ్ళీ కారం అయిపోయింది ఇంట్లో. ఇందాక అటుకులు మా అమ్మాయి అటుకులు వేపుకునేటప్పటికి కారం అయిపోతే పాపం కొంచెం కారంతో అడ్జస్ట్ అయింది. లేదు మరి కర్రీస్ వండడం ఆగిపోతుంది అనేసి ఫస్ట్ కారం తెచ్చేసుకొని ఆ వెళ్ళే దారిలోనే మోరు ఉంటుంది, అక్కడ ఇంట్లో కొన్ని సామాన్లు కావాలండి, కొద్దిగా ఫేస్ వాష్, ఇంకా చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసుకున్నాం మోర్లోకి వెళ్ళి. మోర్లో అండి ఇదివరకు చాలా ఎక్కువ ప్రైజెస్ ఉండేవి, ఇప్పుడు అలా కాదు. అన్నీ కొన్ని ఇక్కడ కూడా అంటే డీమార్ట్లో ఇవన్నీ వచ్చేసిన తర్వాత, స్మార్ట్ బజార్లో వచ్చిన తర్వాత వీళ్ళు కూడా ఆఫర్స్ బాగానే పెడుతున్నారు. ఓకే, పెద్ద కలిసి రాకపోయినా పర్వాలేదు, కొనే విధంగా రీజనబుల్గానే ఉన్నాయి. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసరికి ఇంకా పప్పు అది నానిపోయింది. పప్పుని గాలిస్తున్నానండి. ఇది పొట్టు పెసరపప్పు కదా, పొట్టు తీసేయాలి. పొట్టుతో వండేసుకుంటారు కొంతమంది, కానీ ఎక్కడో చిన్న చిరుచేదు వస్తుందని పూర్తిగా కాకుండా ఒక 60% తీసాను, 40% పొట్టు అందులో ఉంచాను. ఇది నేను ఎలా తీస్తున్నానంటే గాలించడం అంటారు దీన్ని. ఇందులో ఇసుక, మడ్డి, అంటే ఇది పంట పెసరపప్పు అన్నమాట. డైరెక్ట్ అంటే ఆర్గానిక్ పెసరపప్పు. సో దీన్ని క్లీన్ చేయడం కొద్దిగా టైం పట్టుద్ది. ఈజీగా చెప్పాలి అంటే ఎక్కువ నీళ్లు వాడకుండా ఉన్న ఆ నీళ్ళనే షిఫ్ట్ చేసి బాగా ఫస్ట్ పప్పును బాగా ఇలా చేయాలన్నమాట. ఏమంటారు, పిసకాలి గట్టిగా, నొక్కుతూ కలుపుతూ ఉంటే తొక్కు ఊడొచ్చేస్తుంది. ఆ తర్వాత నీళ్లు మళ్ళీ వేరే దాంట్లోకి 2 గిన్నెల్లోనే పెట్టుకొని వేరే దాంట్లోకి ఇలా ఇలా గాలించినట్టు చేస్తే, అక్కడ వీడియోలో చూస్తున్నాం కదా, అలా గాలించినట్టు చేసి నీళ్లు కిందకి వెళ్ళిపోద్ది. మడ్డి కూడా, మట్టి రెప్ప చెత్త చెత్త ఏవైనా ఉంటే కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత లాస్ట్లో తొక్కలు వస్తాయి అన్నమాట. ఈ పైన తొక్కు, ఈ తొక్కది తీసి పక్కన పెట్టేసుకుంటాం, అంతే. చాలా సింపుల్, ఇది పెద్ద పనేం కాదు. పొట్టు పెసరపప్పు, పొట్టు మినప్పప్పు చాలా మంచిదండి హెల్త్కి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలా ఒక 4-5 సార్లు ఇలా చేసిన తర్వాత లాస్ట్లో 2 సార్లు నార్మల్ మంచినీళ్ళతో పప్పు ఎలా వాష్ చేసుకుంటామో అలా వాష్ చేసేసుకుంటే నీట్గా మట్టి ఎక్కడా లేకుండా చాలా క్లియర్గా వచ్చేస్తుంది. అలాగే నేను పెసరపప్పు రుబ్బుతున్నాను కదా, అందులోని నేను ఎలా రుబ్బుతున్నానంటే దోశలు వేసుకోవడానికి, అలాగే పొంగనాలు వేసుకోవడానికి, పునుగులు వేసుకోవడానికి, ఈ మూడిటికి యూజ్ అయ్యే విధంగా గట్టిగా రుబ్బుతున్నాను. అన్నిట్లోకి ఈ ఇంగ్రీడియంట్స్ అయితే కామన్, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర అందులోనే వేసేస్తున్నాను. ఇంకా మెత్తగా అందులో మెత్తగా అయిపోద్ది కదా, డైజెషన్ అంటే పెసరపప్పు కొద్దిగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్ది డైజెషన్ కొద్దిగా ఇబ్బంది అవుద్ది. సో అందుకని అందులో వేసేసాను అనుకోండి, పిల్లలు కూడా నోటికి తగలకుండా ఉంటుంది. అలాగే అందులోని బియ్యం నానబెట్టడం మర్చిపోయాను పప్పుతో పాటు. కొంచెం బియ్యం వేసామనుకోండి అందులోని చక్కగా క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వస్తుందన్నమాట. సో బియ్యం నానబెట్టడం మర్చిపోతే కొంచెం ఇంట్లో బియ్యం పిండి ఉంది, ఆ బియ్యం పిండిని ఒక 2 గరిటెలు అందులో వేసేస్తే ఇంకా నానిపోద్ది కదా మరుసటి రోజుకి. సో వేసేసాను. ఇంక ఈ తీసిన పొట్టు అది కూడా మనం మొక్కలకు వేసుకుంటే మంచిగా ఎదుగుతాయి అన్నమాట, ఎరువులా పనిచేస్తుంది. ఓకే, మొక్కలు లేవని అనుకుంటే నేనైతే ఆవులకు పెట్టేశాను. ఏదైనా ఆవులు పక్కనే, మా ఇంటి పక్కనే ఆవులు ఉంటాయి అన్నమాట. సో ఆవులకు పెట్టినా మంచిదే, వాటికి ఫైబర్ అందితే మంచిదే కదండి, ఆవులు కూడా హెల్త్ కావాలి కదా. సో ఆవులకు పెట్టేసేసి తర్వాత ఇంక రుబ్బది తీసేసాను బయటికి. ఇది గట్టిగా గారెల పప్పు అంత గట్టిగా రుబ్బుకోవాలండి. అలా రుబ్బుకున్నాం అనుకో పునుగులు వేసుకోవడానికి బాగుంటుంది, పొంగనాలు వేసుకోవడానికి బాగుంటుంది. దోశలకి కావాలని అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే దోశలు కూడా వచ్చేస్తాయి. కొంచెం బరగ్గానే రుబ్బుకున్నాను, మరి మెత్తగా స్మూత్గా రుబ్బలే, కొంచెం బరగ్గానే రుబ్బాను. అలా అయితే కొద్దిగా క్రంచీనెస్ ఉంటుంది. సో ఉదయం పూట ఈ పెసరపప్పులతో చేసిన బ్రేక్ఫాస్ట్ అంటే చాలా మంచిదని అంటారు. అంటే ఇప్పుడు బాగా యూట్యూబ్లో ఈ డైట్ల గురించే కదా చెప్తున్నారు. సో అలా నా ఈ ఈవినింగ్ రొటీన్ అయితే ఇలాగా పూర్తయింది. నేను ఇందులో మంచి టిప్స్, యూజ్ అయ్యే టిప్స్ అయితే చెప్పానని అనుకుంటున్నానండి. సో వీడియో అయితే చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.